దేవాని దివ్యవాక్యము ఇవిగా మాకు దొరికెను.
ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియచేస్తూ ఉన్నాను. బైబిల్ బూమరాంగ్స్ అనే అంశాన్ని నేటి దినాన్ని ప్రారంభిస్తున్నాను. ఇంతకీ ఏమిటి ఈ boomerang అని అనుకుంటున్నారా? ఇది ఆస్ట్రేలియా దేశంలో చెక్కతో లేక కార్డ్బోర్డుతో చేయబడిన ఒక పరికరం. చూడండి, దీన్ని ఆకాశములోనికి విసిరినప్పుడు అది ఆకాశములోకి వెళ్ళి మళ్ళా విసిరిన వ్యక్తి దగ్గరికే వస్తుంది. boomerang అంటే మనము చేసిన పనిని మనము తిరిగి పొందుకొనుట. బైబిల్లో ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అందులో మొదటిది the boomerang of generosity, దాతృత్వం అనే boomerang. ఈరోజు చాలామంది దేవుని దగ్గర నుండి, మనుషుల దగ్గర నుండి తీసుకోవటమే కానీ తిరిగి ఇవ్వటం అనేది ఉండదు. ప్రియులారా, మనము ఇస్తేనే పొందుకుంటాం. ఇచ్చే మనసు కలిగిన వాడే పొందుకునేందుకు అర్హుడు కూడా. ఈ విషయాన్ని వివరించటానికి నేను వినినటువంటి ఒక విషయాన్ని మీతో పంచుకుంటాను. ఒక మునీశ్వరుడి దగ్గరికి ధనికుడైన ఒక వ్యక్తి దివ్య జ్ఞానము కొరకు వెళ్ళాడట. ఆ ముని దగ్గర శిష్యుడిగా చేరాడు. ఆ ముని చెప్పే పనులన్నీ చేస్తూ ఉన్నాడు. ఒకరోజు ఆ మునిని ఈ ధనికుడైన శిష్యుడు అడిగాడు, అయ్యా, మీ దివ్య జ్ఞానాన్ని మొత్తం నాకు తెలియచేయండి అని. అలాగే అంటూ ఆ మునీశ్వరుడు కాలయాపన చేశాడు. ఎలాగైనా సరే ఆ ముని దగ్గర నుండి దివ్య జ్ఞానం పొందాలని ఆ శిష్యుడు ఒకరోజు పట్టుబట్టి గురువు గారిని బలవంతం చేశాడు. ఎలాగంటే, మీరు దివ్య జ్ఞానం నాకు చెప్పేంత వరకు నేను మంచినీళ్ళు కూడా ముట్టను అంటూ శపథం చేశాడు. సరే నన్ను ఒప్పుకున్న ముని, నువ్వు రేపంతా నాతో పాటు ఉండు అనే షరతు పెట్టాడు. అదేమే అంత కష్టం కాదని, సరే గురువుగారు రేపంతా నేను మీతో ఉంటాను అన్నాడు ఆ ధనికుడైన శిష్యుడు. ఆ ఉదయాన్నే ముని తన శిష్యుల్లో ఒకరిని పిలిచి, ఈ ధనికుడైన శిష్యుడు చూస్తుండగా వింటుండగా ఆ వీధిలోనే ఒక ఇంటి దగ్గరకు వెళ్ళి పది రూపాయలు అడిగి తీసుకురమ్మని చెప్పాడు. ఆ శిష్యుడు వెళ్ళి వట్టి చేతులతో తిరిగొచ్చాడు. సార్, వాళ్ళకి పది రూపాయలు లేవంట, గనుక ఇవ్వలేదు అన్నాడు. అదే శిష్యుని మళ్ళా మరొక వీధిలోనికి పంపాడు. మరో వీధిలోనికి వెళ్ళినటువంటి ఆ శిష్యుడు వట్టి చేతులతో తిరిగొచ్చి, సార్ వాళ్ళు ఉన్నా సరే ఇవ్వనని చెప్పారు అని చెప్పాడు. అలాగ మరొక వీధి మరొక వీధి సాయంకాలం వరకు ఆ శిష్యుణ్ణి పంపుతున్నాడు. ఆ శిష్యుడు వట్టి చేతులతో తిరిగి వస్తున్నాడు. ఇదంతా ఈ ధనికుడైన శిష్యుడు చూస్తూనే ఉన్నాడు. ఈ ధనికుడైన శిష్యునికి సాయంకాలం అయ్యేసరికి విసుగొచ్చేసింది. అయ్యా, నాకు ఈరోజు మీరు దివ్య జ్ఞానాన్ని మొత్తం చెప్తానన్నారు, కానీ నా విషయం పట్టించుకోకుండా మీరు మీ పనుల్లో బిజీగా ఉన్నారు అని తన గురువు గారిని ఒకంత విసుగుదలతో అడిగాడు. అప్పుడు గురువుగారు ఈ ధనికుడైన శిష్యుణ్ణి, పొద్దున్నుంచి నేను ఏం చేస్తున్నానో చూశావు కదా అంటే, చూశానండి, మీరు పది రూపాయల కోసం అక్కడికి ఎక్కడికి పంపిస్తున్నారు అన్నాడు. మరి నేను పది రూపాయల కొరకు ఇక్కడికి అక్కడికి పంపించటం నువ్వు చూశావు, నీ బ్యాగులో కట్టల కట్టల డబ్బులున్నాయి, ఒక పది రూపాయలు ఇవ్వాలనే మనస్సు నీకు రాలేదు, ఇవ్వాలనే మనస్సు లేని నీకు తీసుకునే అర్హత కూడా లేదు, నీకు దివ్య జ్ఞానాన్ని నేను ఎలాగ ఇవ్వగలను అన్నాడంట. ఆ ధనికుడైన శిష్యుడు చాలా సిగ్గుపడిపోయాడు. ప్రియులారా, ఈరోజు కూడా చాలామంది దేవుని దగ్గర నుండి అనేక ఆశీర్వాదాలు, వరములు పొందుకోవాలని ప్రార్థనలు చేస్తూ ఉంటారు, ఆశిస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. కానీ వారికి కలిగినవి ఏవి ఇతరులకు గాని దేవుని పనికి గాని ఖర్చు పెట్టరు. The boomerang of the generosity అంటే దాతృత్వం అనే boomerang. బైబిల్లో ఈ విషయము స్పష్టంగా రాసి ఉన్నది. లూకా సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం, ఇయుడి అప్పుడు మీకు ఇవ్వబడును, అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతను మనుష్యులు మీ ఒడిలో కొలుతురు. మీరు ఏ కొలతతో కొలుతురో ఆ కొలతతోనే మీకు మరలా కొలవబడునని చెప్పాను. ఇయుడి అప్పుడు మీకు ఇవ్వబడును. ప్రియులారా, దేవునికి ఇవ్వకుండా మనము దేవుని నుండి పొందుకోలేం. అలాగే మనము విత్తిన దానిని బట్టియే పంట కోస్తాము. ఈ విషయము కూడా కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో మనం చదువుతాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం, కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. ఈరోజు చాలామంది దేవునికి ఇచ్చుటలో పిసినారితనాన్ని చూపిస్తూ ఉన్నారు. మీరు పిసినితనముగా ఇస్తే పిసినితనముగానే పొందుకుంటారు, ధారాళంగా ఇస్తే ధారాళంగా పొందుకుంటారు. ప్రియులారా, ఈరోజు చాలామంది సంఘాలకు కూడా దూరం అయిపోతున్నారు. సంఘానికి వెళ్తే దశమ భాగం ఇవ్వాలని, సంఘానికి వెళ్తే సభలంటారు, సువార్త కూటాలంటారు, చందాలంటారు, ఎంతో కొంత ఇవ్వవలసి ఉంటుందని. ఏ సంఘానికి వెళ్లకుండా ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటే మనం ఏమి ఇవ్వక్కర్లేదని అనేక మంది తలంచుచు చర్చిలు కూడా వెళ్ళడం మానేసిన రోజుల్లో మనం ఉన్నాం. ఇలాగు అనుకునే ప్రజలు అసలు మనము ఎవరికిస్తున్నాము అని ఆలోచిస్తే మంచిది అని నేను అనుకుంటున్నాను. ఒక మనిషికి ఇస్తున్నాము అంటే నీకు ఇవ్వబుద్ధి కాదు, లేక ఒక పాస్టర్ గారికి ఇస్తున్నాము అని నీవు అనుకుంటుంటే నీకు ఇవ్వబుద్ధి కాదు. నేను దేవునికి ఇస్తున్నాను అని అనుకుంటే నువ్వు ఇవ్వగలవు. అలాగే దేవుడు నీకు అప్పుడు ప్రతిఫలము కూడా ఇస్తాడు. మనం ఇచ్చిన వెంటనే ఒకవేళ పొందుకోకపోవచ్చు, తప్పకుండా కొంతకాలమైన తరువాత మనము పొందుకుంటాం. ప్రసంగి గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనంలో, నీ ఆహారమును నీళ్ల మీద వేయుము, చాలా దినములైన తరువాత అది నీకు కనబడును. కనుక ప్రియులారా, ఈ సంవత్సరంలో మీరు దేవుడికి ధారాళంగా ఇవ్వండి, దేవుడి నుండి ధారాళంగా పొందుకుంటారు. God bless you. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు ఈ లోకానికి వచ్చి నీ ప్రాణాన్నే ఇచ్చేశారు మానవుల కొరకు. నీ ద్వారా రక్షించబడిన మేము, పాప క్షమాపణను పొందిన మేము, నువ్విచ్చిన దానిలో నుండి కొంత నీ పరిచర్యకు మేము ఇవ్వలేకపోతున్నాం. ప్రభువా, ఈ సంవత్సరంలో మేమందరము ఇచ్చుటలో అభివృద్ధి పొందుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord.
మేలుకో నేస్తమా, మేలుకో, మేలుకో.